అచ్యుతాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మూడవ రోజు ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా హోమాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశంలో సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఎవరో ఒకరు ముందుకు వస్తూ ఉంటారని, అందులో ఒక వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న వాటిపై ఎప్పుడూ చెప్తూనే ఉన్నామని, కానీ ఎవరూ పట్టించుకోవట్లేదని, నెల్లిమర్ల దగ్గర రాములవారి గుడిలో రాములవారి శిరస్సు ఖండించినప్పుడు వేలాది మంది పోలీసులు మోహరించిన మమ్మల్ని అడ్డుకోలేకపోయారని, అది భగవంతుడి యొక్క గొప్పతనమని తెలిపారు. వైసీపీ పాలకులు నెయ్యిలో కల్తీ జరగలేదు అనడం సరికాదని, తప్పు జరిగిందంటే జరిగిందని ఒప్పుకోవాలని, ఏ ప్రభుత్వమైనా మన ధర్మం, ఏ కులమైనా ఏ మతమైనా అందరూ సమానులన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నారాయణ, సనాతన ధర్మాల్ని కాపాడటం కోసం ఈ భారతదేశంలో ఎవరో ఒకరు పుట్టుకుంటూ వస్తూ ఉంటారు. అందులో ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇతర నాయకులు ఎవరైనా సరే మరి ఇలాంటి చర్యలు గత ఐదు సంవత్సరాల నుంచి జరిగినవన్నీ కూడా మేము మరి ఎప్పుడు కూడా తప్పు అని చెప్తానే ఉన్నాం, కానీ ఎవరిని పట్టించుకోలేదు. మీ అందరికీ గుర్తుందో లేదో, మేము రాముడి శిరస్సు ఖండించినప్పుడు మేము అక్కడికి వస్తామని చెప్పాం. వేలాది మంది పోలీసులు మరి నెల్లిమర్ల దగ్గర ఇచ్చేసిన మేము ఆ కొండ దగ్గరికి వెళ్ళడంలో మా నాయకుడు పదకొండు గంటలకల్లా మేము వస్తాం, ఆ భగవంతుడు మాకు పూర్తి శక్తిని ఇచ్చారని అంటే మీరు చూసే ఉంటారు. నేను పంచకర్ల సందీప్ ఇద్దరం కలిసి పదకొండు గంటలకు అక్కడికి వెళ్ళాం. వేల మంది పోలీసులు ఉన్నా కూడా అది భగవంతుడు కృప. మేమేమంటామంటే పోలీసులు కానీ అధికారం కానీ ఎవరు అడ్డలేరు భగవంతుడి దగ్గర, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను అంటుంది ఏంటంటే, ఇది తప్పు జరిగిందంటే తప్పు జరిగిందని చెప్పండి, మీరు చేయకపోతే. కానీ చేసిన వాళ్ళని సమర్థించద్దండి. మనకి సనాతన ధర్మాలు, అలాగే మనం మన నమ్మకాలు, ఇవన్నీ ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ నమ్మకాలు వాళ్ళ ఆచారాలని మనం గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. అలాంటిది ఈరోజు ఒక పార్టీలో ఉన్నామని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. డిక్లరేషన్ ఇవ్వాలా తిరుపతికి వెళ్తే అంటే డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇది అతీతం కాదు. మరి ఎందుకు గత ఐదు సంవత్సరాలు ఇవ్వలేదని అంటే మరి అది మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు? అంత దారుణమైన పరిపాలన మీరు చేశారు. మీ చేతికి అధికారం ఇచ్చిన తర్వాత మీరు భగవంతుడివి కూడా మీరు పక్కదారి పట్టించారని తెలుసుకోకుండా గత ఐదు సంవత్సరాలు ఎందుకు అడగలేదని అంటే అడిగితే ఉంచారా మీరు వాళ్ళని? ఎవరినన్నా బతకనిచ్చారా? మాస్క్ అడిగిన వ్యక్తి ఆయన్నే భూమి మీద లేకుండా చేసిన గనులు మీరు. అలాంటిది డిక్లరేషన్ అడిగితే మీరు ఏం చేస్తారు? మరి బ్రాహ్మణులకి, అక్కడున్న పూజారులకి, అక్కడున్న వ్యక్తి, అక్కడున్న నిజమైన భక్తులకి భగవంతుడి మీద వదిలేయడం తప్పితే వెళ్ళి పోరాటం చేసి తగులు ఆడుకొని గోల చేసుకొని రచ్చ చేసుకునే మనస్తత్వాలు ఉండవు. అయితే భగవంతుడు చూస్తాడు అని అనుకున్నారు, ఈరోజు చూశాడు, ఇంకా చూస్తాడు ఇదే మనస్తత్వం తెలితే. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మరి మీరు మీ తాతల ముత్తాతల దగ్గర నుంచి సనాతన ధర్మాలు పాటించుకుంటూ భగవంతుడిని పూజ చేసుకుంటూ అన్నీ చేస్తుంటే పక్క వాళ్ళు ఏదో చెబితే మీరు అది మా కేవలం పార్టీల కోసం సపోర్ట్ చేయడం ఏంటి నాకు అర్థం కాదు. పార్టీలు ముఖ్యమా, రాజకీయాలు ముఖ్యమా, లేక సనాతన ధర్మం ముఖ్యమా మీరే తెలుసుకోండి. మనం సనాతన ధర్మాలు ఉంటేనే మనం ఉంటాం. ఎందుకంటే భారతదేశంలో అనేక మంది భారతదేశం మీద దండయాత్ర దండయాత్ర చేశారు, అందరూ కాలగర్భంలో కలిసిపోయారు. కనీసం వాళ్ళు ఎవరో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది వాస్తవం. ఇది మళ్ళా రిపీట్ అవ్వద్దు. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళే కాదు, ఈరోజు ఇక్కడున్న వాళ్ళు కూడా మరి భారతదేశ సంస్కృతుల మీద, సనాతన ధర్మాల మీద మరి దాడి చేస్తానంటే ఊరుకునే ప్రసక్తి లేదు. మేము ప్రజలకి సైన్యం అంటే భగవంతుడికి కూడా మేము సైన్యమే. డెఫినెట్గా మేము ఎక్కడి వరకన్నా మేము ఆ సనాతన ధర్మాలు కాపాడుకోవడానికి ప్రతి ఒక్క కులం, మతం, ఒక వాళ్ళ మనోభావాల్ని కాపాడటం కోసం మేము ఎప్పుడు కూడా పనిచేస్తాం. అదే మా నాయకుడు మరి ఈరోజు ఆ పదకొండు రోజులు దీక్ష చేయడం దానికి కూడా కారణం అనేకమైన ఇవి మీరు చూసే ఉంటారు. ఒక ఒక మసీదు నుంచి మరి.